ఏంటమ్మా వాన వచ్చేస్తుందమ్మా.
వస్తాను మాకు తెలుసు.
హాయ్ అండి, మా పిల్లలు చూసారా మేము కనిపించగానే ఎంతగా కేరింతలు కొడుతున్నాయో, పాపం ఎంత ఆకలితో ఉన్నాయో. మా సూర్యకాంతం ఎంత బాగా మాట వింటుందో చూడండి. అలా కాదు, నువ్వు ఇందాక మామూలుగా అరిసావు కదా బండోడు రైజ్ అయ్యేదని. నువ్వు అప్పుడు విషం పెట్టి రాళ్ళు వేసి కొట్టి చంపేద్దామని ఎప్పుడు దొరుకుతారా అని వస్తున్నారు. అవునా? అవునా? మరి నువ్వు ఎలా ఉండాలి? అలాంటి వాళ్ళకు దూరంగా ఉండాలి, దుష్టులకు దూరంగా ఉండాలి. అర్థమవుతుందా? ఇంకెప్పుడు అలా అరవకు. 2 రోజులుగా వాన కురుస్తూనే ఉందండి. 2 గంటల నుండి అన్నం పట్టుకుని తిరుగుతూనే ఉన్నాం, ఎవ్వరూ దొరకలేదు. అప్పుడే కొంచెం తెరిపించింది. చాలా ఆకలితో ఉన్నాయండి పాపం. మిగతా పిల్లల్ని రేపు చూద్దరు కానీ. Bye friend.